Hii friends, ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, అసలు cross cut blouse అంటే అందరికీ ఒకేలా క్రాస్ ఇవ్వాలా, లేదంటే వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్రాస్ని మనం చేంజ్ చేయాలా, అలాగే కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలా, లేదా ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అని మన ఇష్టానికి డిజైన్ చేయాలా. నెక్స్ట్ శారీలో తీసుకున్న చిన్న పీస్తో ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ప్రొఫెషనల్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, నెక్స్ట్ స్లీవ్స్కి కర్వ్స్ ప్యాటర్న్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. ప్రతి బ్లౌజ్ కటింగ్ ఒకటే కాదు, స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు మన ఫ్రెండ్స్, అందుకోసం ప్రతి బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అయితే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం నేను 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బట్టి నేను బ్లౌజ్ని అయితే కట్ చేస్తాను. సపోజ్ ఈ క్లయింట్కి చెస్ట్ లూజ్ 38 ఇంచులు కదా, నడుము లూజ్ 29.5 ఇంచెస్ అనమాట. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో కానీ అలాగే ఒకరి బాడీ ఉన్నట్టు ఒకరి బాడీ తీరు ఉండదన్నమాట. ఒక్కొక్కరి చెస్ట్ లూజ్ కొంచెం స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి. అలానే అందరికీ ఒకేలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్. నా మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని మాత్రమే బ్లౌజ్ని కట్ చేస్తాను. మామూలుగా నడుము లూజ్ని తీసుకొని నడుము లూజ్తో మీరు బ్లౌజ్ కటింగ్ చెప్పండి అని అంటున్నారు, కానీ నడుము లూజ్తో బ్లౌజ్ కటింగ్ చేస్తే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి టైట్ అయిపోతుంది అనమాట. అందువల్ల చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని స్టిచ్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుందన్నమాట. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ 38 ఇంచులు కదా, క్రింది వైపున 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచెస్ అనమాట. అలాగే చెస్ట్ లూజ్ 38 ఇంచులు కదా, 38ని 4 చేత భాగిస్తే మనకి 9.5 ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. చూసారా, ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచెస్, క్రింది వైపున పై వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే పై వైపున ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 14.5 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే 15.5 ఇంచెస్ని బ్లౌజ్ పొడవుగా తీసుకుంటున్నాను ఖర్చుతో సహా. సేమ్ ఇదే మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుంది అనమాట బ్లౌజ్ పొడవు అనేది. ఈ విధంగా ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. మనం నడుము లూజ్తో బ్లౌజ్ని కట్ చేసాము అంటే చెస్ట్ అందరికీ ఒకేలా ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ లూజ్ 38 ఇంచులు కదా, 38ని 4 చేత భాగిస్తే మనకి 9.5 ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఇలా అందరికీ చెస్ట్ లూజ్ మారిపోతూ ఉంటుంది, వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా నడుము లూజ్ కూడా మారిపోతుంది. ఇక్కడ సపోజ్ నడుము లూజు 30 ఇంచులు ఉందనుకుందాం. 30 ఇంచుల నడుము లూజ్కి చెస్ట్ ఇంతే ఉండాలి అని మనం కరెక్ట్గా, ఇది మ్యాథ్స్ కాదు కదా ఫ్రెండ్స్, ఎవరెవరి బాడీ తీరు అనమాట, వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా చెస్ట్ అనేది ఉంటుంది. సపోజ్ ఇక్కడ నడుము లూజ్ 30 ఇంచులు ఉందని చెప్పి చెస్ట్ కరెక్ట్గా 34 లేదా 36 ఇంచులే ఉండాలి అనేం ఫిక్స్ ఉండదు కదా. ఎవరి బాడీకి తీరుకు తగినట్టుగా ఒకవేళ నడుము లూజ్ 30 ఇంచులు ఉన్నా కూడా చెస్ట్ లూజ్ అనేది 32 ఉండొచ్చు, 34 ఉండొచ్చు, 36 కూడా ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. కాబట్టి ఇక్కడ చెస్ట్ లూజ్ని మనం బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసామంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ ఎగ్జాక్ట్గా నేను 29.5 ఇంచెస్కి నడుము లూజ్ని మార్క్ చేయాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేశాను. నడుము లూజ్ దగ్గర మాత్రం 29.5 ఇంచెస్ నడుము లూజ్ కదా, 29.5 ఇంచెస్ని ఇలా మనం 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే 7 మీద 4 గీతలు వస్తుందన్నమాట. ఇలా ఎగ్జాక్ట్గా మనం నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే చూసారా, ఇక్కడ ఖర్చు అనేది 2 ఇంచుల వరకు ఉంది. చూసారా, ఆల్రెడీ నేను ఖర్చు 1.5 ఇంచెస్ ఇచ్చాను, అంటే 3.5 ఇంచ్ అనేది ఖర్చు ఉందన్నమాట. ఇప్పుడు ఇంత ఖర్చు ఉన్నప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ కానీ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కానీ మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి మనకి ఇంక ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం ఉండదన్నమాట. ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కదా, మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని మన షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను షోల్డర్ 5 ఇంచులకైతే మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా 5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. లోపలి వైపుకి ఖర్చు ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ అనేది కస్టమర్ చాయిస్ అనమాట. ఇక్కడ మన ఇష్టానికి బ్లౌజ్ని డిజైన్ చేయకూడదు, కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా డిజైన్ చేయాలి. అలాగే ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా మాత్రమే మనం డిజైన్ చేయాలన్నమాట. చూసారా, ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ అలాగే ఖర్చుతో సహా నేను 3 ఇంచులకైతే మార్క్ చేశాను అన్నమాట. నెక్స్ట్ మిగిలింది నెక్ విడ్త్ అనేది 2 ఇంచులకి రెడీ అయింది. ఎగ్జాక్ట్గా 2 ఇంచులకి మనకి నెక్ అనేది రెడీ అయిందనమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి నేను 10.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్యాక్ నెక్ డీప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుంటున్నాను. అంటే బ్యాక్ సైడ్ క్లాత్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాను. పై వైపున ఒక పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులకి నెక్ విడ్త్ వచ్చింది కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ విడ్త్ అనేది చాలా తక్కువ ఉంది. ఈ కస్టమర్కి దిగుభుజాలు ప్రాబ్లం ఉంది, అవునా? షోల్డర్ ఎక్కువ ఇచ్చేసి నెక్ ఎక్కువ ఇచ్చామంటే, అంటే నెక్ పై వైపున అంటే ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర నెక్ విడ్త్ అనేది ఎక్కువ ఇచ్చాము అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అనమాట. అందువల్ల పై వైపున మాత్రం నెక్ విడ్త్ని క్లోజ్ చేయాలి, క్రింది వైపున మాత్రం బ్రాడ్ ఇవ్వాలి. సపోజ్ మనం క్రింది వైపున బ్రాడ్ ఇవ్వలేదు అని అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ క్లోజ్ అయిపోతుంది అనమాట. అంటే మొత్తం మూసేసినట్టుగా వస్తుంది. కాబట్టి క్రింది వైపున మాత్రం ఈ విధంగా బ్రాడ్ ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం పై వైపున బాడీకి తగినట్టుగా ఫిట్టింగ్ రావడం కోసం ఇక్కడ చేంజెస్ ఇచ్చాం, కానీ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా షోల్డర్ స్ట్రిప్ అనేది ఎక్కువ ఇచ్చామన్నమాట. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని కట్ చేయాలి. కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి, ఎక్కడ భుజాలు జారకూడదు, అలాగే చంక దగ్గర అస్సలు ముడతలు అనేది రాకూడదు అనమాట. ఈ విధంగా మనం బ్లౌజ్ని డిజైన్ చేసామంటే మనకి అస్సలు తిరుగు అనేది ఉండదనమాట.
ఇలా క్రింది వైపున 3/4 ఇంచ్ లేదా 1 ఇంచ్ వరకు బ్రాడ్ అయితే ఇచ్చి నేను ఇలా బ్రాకెట్ నెక్ని అయితే డిజైన్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వాలి అని అంటే నేను 5.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేశాను. ఇటు సైడ్ షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేశాను. చూసారా, ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఎల్ షేప్లో ఇటు సైడ్ 5 ఇంచులకి ఆర్మ్ హోల్ డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ కార్నర్లో 1.5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా మిడిల్లో లైన్స్ని డ్రా చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పాదం ఇంచ్ని ఇలా మార్క్ చేసుకొని, అంటే అక్కడ లీవ్ చేసేయాలి, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ కోసం అన్నమాట. అక్కడ నుంచి ఇలా ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లైన్ని డ్రా చేసాం కదా, ఈ లైన్ క్రింది వైపు నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా నాకు 8.5 ఇంచెస్కి ఆర్మ్ హోల్ లూజ్ అనేది మ్యాచ్ అయిపోయింది. చూసారా, మీకోసం మళ్ళీ చూపిస్తున్నాను. చూసారా ఎంత కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ అనేది 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఖచ్చితంగా మనకి ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు రింకిల్స్ లేదా ముడతలు అనేది రావన్నమాట. ఈ విధంగా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా మనం బ్లౌజ్ని డిజైన్ చేయాలి. అలాగే బాడీకి ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను క్రింది వైపున కొంచెం బ్రాడ్ వచ్చేలా డిజైన్ చేశాను, కానీ పై వైపున నెక్ విడ్త్ని మాత్రం చూసారా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఇలా కట్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇవ్వాలన్నమాట. ఈ టక్స్ అనేది మనకు సైడ్ జాయింట్ దగ్గర యూజ్ అవుతుందన్నమాట. చూసారా, బ్యాక్ నెక్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ చిన్న నెక్గా ఉంది అని అనుకుంటారేమో, కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందనమాట. స్టిచ్చింగ్ వీడియోలో బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా నేను పిక్ అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. క్రింది వైపున 4 లేయర్స్ ఈక్వల్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అంటే 4 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్కి ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకోవాలి అనుకుంటే క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది లైనింగ్ క్లాతే కాబట్టి నేను ఈ విధంగా ఫోల్డ్ చేశాను. ఈ వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఎగ్జాక్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచులు. 10 ఇంచులకి పై వైపున అలాగే క్రింది వైపున ఖర్చు కోసం నేను 11 ఇంచులకి మార్క్ చేశాను అన్నమాట. ఇలా సేమ్ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని మన మెథడ్లో స్మాల్ సైజ్ బ్లౌజ్ కదా కాబట్టి హ్యాండ్ డౌన్ 3 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సేమ్ మార్కింగ్కి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 5.25 ఇంచెస్ అంటే 5 మీద 3 గీతలు అన్నమాట.
ఎగ్జాక్ట్గా ఈ ఫోల్డింగ్ సైడ్ నుంచి 5.25 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం 1.5 ఇంచెస్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి back side arm hole loose వచ్చేసి 8.5 ఇంచెస్ కదా, బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 8.25 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకోవాలి. అంటే ఈ టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అంటే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర ఈ స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు మనకి ఈ క్రాస్ ఉంటుందన్నమాట. హ్యాండ్కి పై వైపున కర్వ్ షేప్ ఉన్నప్పుడు క్లాత్ సాగుతుందన్నమాట. ఇలా సాగింది అని అంటే మనకి ఈ టక్స్ పాయింట్ దాటి వెళ్ళిపోతుంది, అలా రాకూడదు. అలాగే 2 టక్స్ పాయింట్స్ అంటే బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్ అలాగే ఈ sleeves part tucks point match అవ్వాలి కరెక్ట్గా అని అంటే ఇక్కడ పావించి తగ్గించేసి ఇలా మనం హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. ఈ 2 మార్కింగ్స్ని నీట్గా ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూస్ చేసి చాలా ఈజీగా హ్యాండ్ డౌన్ అయితే మార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత లోతుని మార్క్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ మిడిల్ పాయింట్కి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ మనం 1 ఇంచ్కి డ్రా చేసాం కదా, ఈ ఒక్క ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యే విధంగా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఇలా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. పేపర్ మీదైనా లేదా క్లాత్ మీదైనా, అంటే మనకి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, న్యూస్ పేపర్ మీదైనా ఇలా లోతును మీరు కట్ చేస్తూ ఉన్నారంటే చాలా ఈజీగా మీరు లోతునైతే కట్ చేసుకోవచ్చు అనమాట. లోతుని కట్ చేసే దగ్గర ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అని అర్థమవుతుంది అనమాట. ఇలా స్లీవ్స్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ ఎవరికి ఎంత క్రాస్ ఇవ్వాలి, అందరికీ ఒకేలా క్రాస్ ఇవ్వాలా లేదంటే వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్రాస్ ఇవ్వాలా అనేది ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో బాగా బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బాగా క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. మీడియంగా బస్ట్ ఉన్న వాళ్ళకి క్రాస్ కొంచెం తగ్గించాలన్నమాట. అంటే మనం క్లాత్ని ఇలా లాగినప్పుడు క్రాస్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది అన్నమాట. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం క్రాసే ఇవ్వాలన్నమాట. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ క్లయింట్కి ఫ్రంట్ పార్ట్ బస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను వీలైనంత క్రాస్ ఉండేలా, అంటే మనకి క్లాత్లో ఎక్కడ క్రాస్ కరెక్ట్గా ఉంటుందో ఆ విధంగా ప్లేస్ చేశాను అనమాట. అలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా మనం ఈ క్రాస్ అనేది ప్లేస్ చేసుకోవాలన్నమాట. బస్ట్ బాగా తక్కువ ఉన్న వాళ్ళకి ఇంచుమించు స్ట్రైట్ కట్ లాగానే బ్లౌజ్ని కట్ చేయాలన్నమాట. లేదంటే మనం క్రాస్ ఎక్కువ ప్లేస్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది అనమాట వాళ్ళకి. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం ఈ క్లాత్ని అంటే ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు క్రాస్ అనేది ఇలా ప్లేస్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర మాత్రం ఇలా స్ట్రైట్గా మనకి ఆల్రెడీ నెక్ విడ్త్ 2 ఇంచెస్ కదా, 2 ఇంచెస్ పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ నెక్ అనేది డీప్ ఎక్కువ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో అంత డీప్ వేసుకోం కాబట్టి ఇలా పై వైపుకి లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ బిగినర్స్ కూడా చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ లోతుని ఎలా డ్రా చేసుకోవాలి, ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్లో లోతుని అయితే డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్గా మీకు లోతుని ఎలా డ్రా చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా ఈ 3 ప్లేసెస్లో, ఇలా ఈ 3 ప్లేసెస్ని ఈ విధంగా నోట్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ మిడిల్ ప్లేస్లో మనం ఒక హాఫ్ ఇంచ్కి లోతునైతే డ్రా చేసుకోవాలన్నమాట. బిగినర్స్కి లోతుని ఇలా కరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఇలా ఈ 3 మార్కింగ్స్ని బ్యాక్ పార్ట్ నుంచి మార్క్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్ నుంచి మనం ఇలా ఈ హాఫ్ ఇంచ్కి ఇలా టచ్ అయ్యే విధంగా మనం లోతుని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా బిగినర్స్ కూడా ఇలా డ్రా చేసుకోవచ్చు అనమాట. పై వైపున అంటే ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర నుంచి లోతుని మార్క్ చేయకూడదు, ఇలా ఈ కొంచెం ఈ 3 ప్లేసెస్లో టచ్ అయ్యే విధంగా లోతునైతే డ్రా చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 7 ఇంచులకి మార్క్ చేశాను. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని మార్క్ చేశాను. ఇక్కడ నేను స్టార్ నెక్నైతే ప్లేస్ చేస్తున్నాను. పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని కొంచెం బ్రాడ్ వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నెక్ విడ్త్ తక్కువ ఉంది కదా, లేకపోతే ఫ్రంట్ పార్ట్ క్లోజ్ అయిపోతుంది, అంటే మూసేసినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల ఇక్కడ ఒక పావు ఇంచుకి ఇలా కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేశాను అనమాట. అంటే ఇక్కడ నెక్ విడ్త్ తక్కువగా ఉంది కాబట్టి మనం ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని అయితే డిజైన్ చేసుకోవాలన్నమాట. మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్రింది వైపున 2 ఇంచులకైతే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఈ లాస్ట్ అంటే ఖర్చు దగ్గర కొంచెం జాయింట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఈ చిన్న క్లాత్ అయితే జాయింట్ వేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ టేప్ని ఇలా ప్లేస్ చేసుకొని ఎగ్జాక్ట్గా 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 13.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా 13.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నేను 1 ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా టచ్ అయ్యే విధంగా క్రింది వైపున ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఫ్రంట్ సైడ్ నుంచి 4 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా మార్క్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ క్రింది వైపున మనం 2 ఇంచులకి మార్క్ చేసాం చూసారా, అక్కడ మిగిలిన ఈ క్లాత్ అనేది షేప్ బెల్ట్ అనమాట. ఇక్కడ మనకి క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్లో మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. తీసుకొని పై వైపున అలాగే క్రింది వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ అంటే పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఇలా మనం ఖర్చు తీసుకొని షేప్ బెల్ట్ని కరెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనం ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసామంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. అసలు బ్లౌజ్ కుదిరింది అంటేనే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ దగ్గర క్రిందికి రావాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది పైకి వెళ్ళాలి అని ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మనం క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ వాళ్ళ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే రావాలన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం మన మెథడ్లో ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ 9.5 ఇంచెస్ కదా, ఎగ్జాక్ట్గా 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. అలా మిడిల్లో కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ షేప్ బెల్ట్ మిడిల్ కూడా ఇలా మార్క్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్లో కట్ చేసేటప్పుడు క్రింది వైపున షేప్ బెల్ట్ క్లాత్ మిగిలింది కదా, ఆ క్లాత్లో మనం చెక్ చేసుకున్నప్పుడు సపోజ్ 3 ఇంచెస్ వచ్చిందనుకోండి, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. అంటే ఆ షేప్ బెల్ట్ క్లాత్ దగ్గర 3 ఇంచులు మిగిలింది అని అంటే 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. మిడిల్లో సపోజ్ 1.5 ఇంచ్ లేదా 1.5 ఇంచెస్ వచ్చింది అని అంటే ఇక్కడ 1 ఇంచ్ అనేది కలుపుకొని 2 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలాగే మూడవ దగ్గర అంటే ఈ థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ వచ్చింది అని అంటే 1 ఇంచ్ కలుపుకొని 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇటు సైడ్ నేను ప్లేస్ చేసి చెక్ చేసుకుంటూ ఈ షేప్ బెల్ట్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇస్తూ బస్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ వచ్చేలా ఇలా కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనకి బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలన్నమాట. ఇది మన మెథడ్ ఫ్రెండ్స్. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ని డిజైన్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుందన్నమాట. ఇలా మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్కి ఒక సైడు బిగ్ బార్డర్ ఉంది, ఒక సైడు స్మాల్ బార్డర్ ఉందన్నమాట. బిగ్ బార్డర్ సైడ్ ఎగ్జాక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి ఒరిజినల్ క్లాత్ అనేది 2 సైడ్స్ కరెక్ట్గా రావాలి. ఒకవేళ మనం జాయింట్ వేసుకోవాల్సి వస్తే ఖర్చులోకి వెళ్ళేలా 2 సైడ్స్ జాయింట్ వేసుకోవాలన్నమాట. లైనింగ్ మాత్రం లోపల వైపున ఉంటుంది కాబట్టి జాయింట్ వేసుకునేటప్పుడు ఒక సైడ్ మాత్రమే జాయింట్ వేసుకునేలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకొని, అంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ ఉండేలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్కి క్రాస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్కి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో అక్కడ షేప్ బెల్ట్ని కూడా ప్లేస్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం ఒరిజినల్ క్లాత్ని క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్. క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకున్నాము అంటే మనం డోరీ, లత్కన్స్ అలాగే షేప్ బెల్ట్కి ఇంకొక లేయర్ క్లాత్ను కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఇలా మనకి క్లాత్లో క్రాస్ ఉందా లేదా చెక్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మెథడ్లో షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఖర్చు అయితే అవసరం లేదు ఫ్రెండ్స్. చెస్ట్ లూజ్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. కానీ అందరి బాడీ తీరు ఒకేగా ఉండదు కదా ఫ్రెండ్స్. కొందరికి చెస్ట్ లూజ్కి ఇంచుమించుగా నడుము లూజ్ అనేది మ్యాచ్ అవుతుంది. సపోజ్ చెస్ట్ లూజ్ 34 ఇంచులు అనుకోండి, నడుము లూజు ఒక్క ఇంచే తేడా ఉంటుందన్నమాట. 31 కానీ 32 అలా ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మాత్రమే మనం సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు తీసుకోవాలి ఎక్స్ట్రాగా, అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా ఖర్చు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే చెస్ట్ లూజ్కి నడుము లూజ్ అనేది దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే షేప్ బెల్ట్కి కూడా ఖర్చు ఎక్స్ట్రా తీసుకోవాలి. మామూలుగా నడుము లూజ్ అనేది చెస్ట్ లూజ్ కంటే అందరికీ ఒక 6 ఇంచుల నుంచి 7 ఇంచుల డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొందరికి మాత్రమే 1 ఇంచు 1.5 ఇంచు డిఫరెన్స్ ఉంటుంది. అలాంటి వాళ్ళకు మాత్రమే ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి, బ్యాక్ పార్ట్లో డాట్స్ కోసం ఖర్చు తీసుకోవాలి, అలాగే షేప్ బెల్ట్కి కూడా ఖర్చు తీసుకోవాలన్నమాట. 6 ఇంచులు లేదా 7 ఇంచులు 8 ఇంచులు డిఫరెన్స్ ఉన్న వాళ్ళకి మనకి ఫ్రంట్ పార్ట్లో ఖర్చు అవసరం లేదు, అలాగే షేప్ బెల్ట్కి కూడా ఖర్చు అవసరం లేదనమాట. మన మెథడ్లో నేనైతే ఖర్చు తీసుకోను ఫ్రెండ్స్. ఒకవేళ ఖర్చు తీసుకున్నా కూడా మనం బ్లౌజ్ని స్టిచ్ చేశాక సైడ్ జాయింట్ని స్టిచ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయాలి. పని అలాగే ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు క్లాత్ సరిపోనప్పుడు ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల నేనైతే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోను, అవసరమైతే తప్ప. ఇలా మనం బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అలాగే స్లీవ్స్ పార్ట్, షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా. శారీలో తీసుకున్న ఈ చిన్న పీస్తో మనం ఈ బ్లౌజ్ని సింపుల్గా ఎలా డిజైన్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలా తీసుకున్న ఈ చిన్న స్ట్రైట్ పీస్తోనే బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తాను. చూసారా, ఇంచుమించుగా 4.5 ఇంచెస్ మాత్రమే ఉందన్నమాట. ఇలా చిన్న పీస్తో మనం ప్రొఫెషనల్గా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.